దసరా నవరాత్రులు మొదలవుతున్నాయి. సో ఇంట్లో ఏ ప్రదేశాల్లో దీపాలు వెలిగించాలి, దీపాలు ఏ ప్రదేశాల్లో పెట్టడం వల్ల ఏం జరుగుతుంది అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449. ఇంట్లో పూజ గదిలో ఈ నవరాత్రి రోజున మొదటి దీపాన్ని ఇంటి పూజ గదిలో లేదా పూజా ప్రాంతంలో వెలిగించాలి. సో ఈ దీపం 9 రోజుల పాటు నిరంతరం వెలుగుతూనే దీపం అనేది ఉండాలి. దీన్ని అఖండ జ్యోతి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ దీపం ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని పోగొడుతుంది, కష్టాలను తొలగిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా 9 రోజులు ఉదయం సాయంత్రం ఎప్పుడూ కూడా అది వెలుగుతూ ఉండేలా చూసుకోండి. అలాగే ప్రధాన ద్వారం, సింహద్వారం దగ్గర కూడా దీపం వెలిగిస్తూ 9 రోజుల పాటు ఉండాలి. ప్రధాన ద్వారం వద్ద దీపం వెలిగించడం వల్ల ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారు అని హిందూ శాస్త్రంలో చెప్పబడింది. అలాగే ప్రతికూల శక్తి కూడా పోతుంది, ఇంట్లో ఆనందం, శాంతి కూడా ఉంటాయి. ఇక తులసి మొక్క దగ్గర కూడా ఖచ్చితంగా మీరు 9 రోజుల పాటు పూజలు చేస్తూ ఉన్నప్పుడు తులసి మొక్క దగ్గర కూడా పవిత్రంగా మీరు దీపాన్ని వెలిగించండి. 9 రోజుల పాటు సాయంత్రం తులసి మొక్క దగ్గర దీపం వెలిగించాలి తప్పకుండా. లక్ష్మీదేవి ప్రసన్నరాలవుతుంది. అలాగే ఇంట్లో సంపద, ధాన్యాలకు కూడా కొరత ఉండదు. కాబట్టి తులసి మొక్క దగ్గర కూడా వెలిగించాలి. ఇక వంటగదిలో కూడా అన్నపూర్ణాదేవిని మనం వంటగదిలో నివసిస్తుంది అని నమ్ముతాం. కాబట్టి ఈ నవరాత్రి సమయంలో ఇంటి వంటగదిలో కూడా దీపం వెలిగించాలి. వంటగదిలో దీపం వెలిగించటం వల్ల ఇంట్లో ఎప్పుడూ ఆహారానికి కొరత ఉండదు, కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడా చాలా శుభప్రదంగా ఉంటుందని చెప్తారు. కాబట్టి నవరాత్రుల్లో ఖచ్చితంగా వంటగదిలో కూడా దీపం పెట్టండి. ఇక రావి చెట్టు దగ్గర కూడా మీ పూజ అయిపోయిన తర్వాత 9 రోజుల పాటు పూజలు ప్రతిరోజు చేస్తూ ఉంటారు. కాబట్టి పూజ అయిపోయిన తర్వాత రావి చెట్టు దగ్గరకు కూడా వెళ్ళి ఖచ్చితంగా దీపం వెలిగించండి. త్రిమూర్తులతో పాటు సకల దేవుళ్ళు ఆ రావి చెట్టులో నివసిస్తారు అని హిందూ శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి రావి చెట్టు దగ్గర ఖచ్చితంగా దీపం వెలిగిస్తే పితృదోషం కూడా తొలగిపోతుంది. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి ప్రదేశంలోనూ దీపం వెలిగించండి. సో దీపం వెలిగించిన తర్వాత ఓం దుమ్ దుర్గాయే నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించండి. ఎవరైనా నవరాత్రులు చేస్తుంటే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళందరూ కూడా తెలుసుకుంటారు. ఎల్లప్పుడూ మీరు ఆ అమ్మవారి ఆశీస్సులు కోరుకోవాలని చూస్తున్నా.